డ్రై ఫ్రూట్స్తో పని లేకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఉండే ఏదైనా రెసిపీ కోసం చూస్తున్నారా? అయితే దీన్నైతే ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్, కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా ఇస్తే పిల్లలు అస్సలు తీసుకోలేరు. ఈ రోస్టెడ్ చనాను ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఈజీగా తినేస్తారు. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇవి చాలా హెల్ప్ అవుతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో వైట్ నువ్వులైతే వేసుకున్నానండి. వీటిని సిమ్లోనే మంచిగా రోస్ట్ చేసుకోవాలి చిటపటలాడే వరకు. ఇక్కడ మనం రోస్ట్ చేసుకునే ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా చిటపటలాడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వాటిని పక్కకు తీసుకోండి రెడీగా. తర్వాత ఇక్కడ నేను బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మా ఇంట్లో పాకం బెల్లం అయితే ఉండే అండి, దాన్ని అయితే తీసుకున్నాను. ఏ బెల్లం తీసుకున్నా ఓకే, మనకు పర్ఫెక్ట్గానే వస్తుంది. అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా కదుపుతూ ఉంటే మనకు కాసేపట్లోనే మొత్తం పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. తర్వాత ఇందులో మంచిగా కలర్ అనేది షైనింగ్గా రావడానికి ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేశాను. నెయ్యిని యాడ్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వండి. చూసారు కదా, ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి. కాకపోతే కాస్త చిక్కబడితే చాలు. మనం వేసిన వాటర్ అంతా కూడా దగ్గర పడి పాకం అనేది కాస్త చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనం తీసుకున్న రోస్టెడ్ చనాని 1 కప్ వరకు తీసుకున్నాం కదా, వాటిని పూర్తిగా వేసి ఒక నిమిషం పాటు సిమ్లోనే రోస్ట్ చేసుకోండి. అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా ఇదే టైంలో యాడ్ చేసేసుకోండి. అంతా కూడా బాగా మిక్స్ చేయాలండి. ప్యాన్కి నుంచి సపరేట్ అవుతుంది. మనం నెయ్యి వేసుకోవడం వల్ల ప్యాన్కి కూడా అతుక్కోకుండా సపరేట్ అవుతుందండి ప్యాన్ నుంచి. కాబట్టి నెయ్యి అనేది ఒక స్పూన్ వరకు ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. పిల్లలకు ఈ శనగలను డైరెక్ట్గా ఇస్తే వాళ్ళు ఇష్టపడరు, కానీ ఇలా చిక్కీల రూపంలో, లడ్డు రూపంలో ట్రై చేస్తే వాళ్ళు అదొక వెరైటీ స్నాక్ అనుకొని, వెరైటీ రెసిపీ అనుకొని ఖచ్చితంగా ట్రై చేస్తారు. అదే అలా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. తర్వాత ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అంతా దీన్ని బ్యాటర్ అంతా కూడా వేసేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని అంతా వేసుకొని స్పూన్తో ఇలా ఒక్కసారి ప్రెస్ చేయండి. తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడానికి నేను ఇక్కడనైతే మనం స్మాష్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా, దానికి కొద్దిగా ఆయిల్ నెయ్యిని అప్లై చేసి ఇలా పైన కొద్దిగా ప్రెస్ చేశానండి. ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అంతా కూడా, పైన ఫ్లాట్గా అయిపోతుంది. లేదంటే మీరు ఏదైనా బటర్ పేపర్ పైన కానీ వేసుకోవచ్చు. అలా వేసినప్పుడు మనం చపాతీ కర్రతో రోల్ చేసుకున్న మనకు పైన అంతా కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే ఘాట్లు ఏమీ పెట్టలేదండి, కాసేపు అలా వదిలేసాను ఒక అరగంట పాటు. ఒక అరగంట తర్వాత ప్లేట్ అంతా కూడా ఇలా ప్రెస్ చేసి తీసుకున్నాను. చూసారు కదా, అన్ని వైపులా కూడా ఇలా ఒక్కసారి ప్లేట్ని అయితే ఇలా అన్నాను. తర్వాత నైఫ్తో తీసుకుంటే అస్సలు రావట్లేదు. అలాగని ప్లేట్ని తిరగేసి కొట్టానండి, అప్పుడు కానీ రాలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పిల్లల స్నాక్స్కి ఖచ్చితంగా ఒకటి పెట్టండి. వాళ్ళు ఎలాంటి డెఫిషియన్సీతో ఉన్నా కూడా ఇలా మనము చేసి పెట్టడం వల్ల పిల్లలకు ఐరన్, కాల్షియం, ప్రోటీన్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఒక్క చిక్కీలోనే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. డ్రై ఫ్రూట్ లడ్డుతో పోల్చుకోవచ్చు, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ హెల్దీ చిక్కీ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.